హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి లక్షవారం వీడియో అనమాట. అంటే ఈ రోజే అనమాట. సో ఇంక ఈ రోజు అయితే నాకు రెండో లక్షవారం రామదేవుడి పూజ అనేది చేసుకుంటున్నాను కదా. సో ఈ వాళ్ళకి మనకి రెండు లక్షవారాలు అనేది పూజ పూర్తయిందనమాట. సో ఇంక ఇవాళ నేను మార్నింగ్ నుంచి పూజ అయ్యేంత వరకు ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది ఈరోజు వ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసండి. అలాగే చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అయితే మీరు లైక్ చేసినట్టయితే. ఇంకా లేట్ వద్దు, ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా పూజ అయ్యేంత వరకు కూడా నేను ఏమేమి చేస్తాను అన్నదాన్ని షేర్ చేస్తున్నాను. వచ్చేసండి నాతో పాటు. ఇంక ఈరోజు వచ్చేసి నేను అరటికాయ పాలేసి వండుదాం అనుకుంటున్నాను కర్రీ కింద. పిల్లలు అనేది పాలు అస్సలు తాగట్లేదండి. మా పండుగడైతే ఎప్పుడైనా వాడికి తాగాలనిపించినప్పుడు మాత్రమే తాగుతాడు. ఇంకా హనీ అయితే అస్సలు తాగదన్నమాట. సో వాళ్ళకి ప్రోటీన్ ఈ విధంగా కూడా అందించవచ్చు అన్నమాట. సో ఇంకా నేను అందుకని ఇంకా అరటికాయ కూరలో పాలేసి అయితే వండుతున్నాను. ఇంకా ముందుగా అయితే ఆనియన్స్ ఫ్రై చేసేసుకుంటున్నాను. మనకు ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇలా వండుకున్నట్టయితే పిల్లలకు కూడా ఇష్టపడతారు, నచ్చుతుందన్నమాట. ఇంక ఇవి మనకి ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇవి మంచిగా వేసేసుకుని కలిపేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేది మగ్గిపోయినాయి కదా, మనం ఇప్పుడు ఈ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. ఇంకా వాటర్ ఏమీ వేయకుండా ఓన్లీ పాలతో వండేదే పాలేసి వండడం అంటారండి. సో చాలామంది ఏంటంటే ముందుగా కొంచెం వాటర్ వేసి అవి తర్వాత ఇంకిపోయిన తర్వాత పాలు అనేది వేస్తారు. లేదా నేను డైరెక్ట్గా పాలే వేస్తాను, ఇంకా వాటర్ అనేది మిక్స్ చేయను అనమాట. సో మీ టేస్ట్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి, అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నేను కల్లుప్పునే వాడతాను. సో ఇప్పుడు మనం మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత పాలు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను పాలని యాడ్ చేసేసుకుంటున్నాను చూడండి. నేను ఇంకా అసలు వాటర్ అనేది కలపను అన్నమాట, ఓన్లీ పాలని యాడ్ చేస్తున్నాను చూడండి. సో మనకి ఆ ముక్కలు మునిగేంత వరకు మనం పాలని యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది తొందరగానే అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. అప్పటికప్పుడు ఏమీ లేదనుకున్నప్పుడు ఇలా చేసుకున్నట్టయితే చాలా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట వంట అనేది. ఇది ఒక పది నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది అనమాట. మనకి అరటికాయ కూడా చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇంకా ఫైనల్లీ మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని ఆపేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది చూసారా. అరటికాయ అనేది చాలా తొందరగా మగ్గిపోతుందండి మనకి.
ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ అనేది ఆపేసుకున్నాను. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా టైట్ అయిపోతుంది అనమాట మనకి కర్రీ అనేది. ఇంక ఇప్పుడైతే కిందకి వెళ్ళి పొయ్యి అయితే అంటించేసాను. ముందైతే ఎసరు పెట్టేశాను అనమాట. ముందు పిల్లాడికి నీళ్ళు కాసేసి పక్కన పెట్టేసి ఇంకా ఎసరు అనేది పెట్టాను అనమాట. పొయ్యి ఇలా టకటకా మండితే వంట చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. సో అన్నీ దగ్గర పెట్టుకుంటే వంట అరగంటలో వంట అయిపోతుంది. కాకపోతే మనం పొయ్యి మీద గిన్నెలు తోముకోలేక గ్యాస్ మీద అనేది చేసేసుకుంటున్నాం అనమాట. సో ఇంక ఇప్పుడైతే నేను రామదేవుడి పూజ అనేది చేసేసుకున్నాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నా పని నేను చేసుకున్న తర్వాత పూజ అనేది స్టార్ట్ చేస్తానండి. సో ఇవాళ నాకు రెండో లక్షవారం అనమాట, మాఘమాసంలో రెండో లక్షవారం. ఇప్పుడు వచ్చేసి నేను వారానికి ఇద్దరికి అయితే పేరెంట్కం పెట్టుకుంటాను కదా, అంటే లక్షవారం ఒకరోజు, ఆదివారం ఒకరోజు అనమాట. సో ఇంకా ఇప్పుడైతే నా పూజ అయిపోయిన తర్వాత పేరెంట్కం అనేది పెట్టుకున్నాను అనమాట. మనం రామదేవుడి పూజ చేసుకుంటే అందులో కథలో ఉంటాయి కదండి ఐదు ఉండలు. సో ఐదు ఉండలు రామదేవుడు రామదేవునికి ఒక ఉండ, బ్రాహ్మణుడికి ఒక ఉండ, ముత్తైదుకి ఒక ఉండ, ఇరుగు పొరుగు వారికి ఒక ఉండ, భార్య పిల్లలంతా కలిపి తినాల్సిన ఒక ఉండ అనమాట. ఐదు ఉండలు అనేవి ఉంటాయి కదా. సో ఇక్కడ ముత్తైదుకి ఇచ్చేస్తున్నాను. మంచిగా ఆశీర్వాదం తీసేసుకొని ఇంకా బ్రాహ్మణుల ఇంటికి కూడా వెళ్ళాను. లాస్ట్లో అయితే షూ షూట్ చేస్తాను అన్నమాట. అది మీకు వారాలు అయిపోయిన తర్వాత లాస్ట్లో యాడ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి. సో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసండి. ఇంకా నా ఈ పూజ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకెంతగా మీరు ఎప్పుడైనా అరటికాయ కూరలో పాలేసి వండారా? ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మాకైతే ఇష్టమేనండి. ఇప్పుడైతే ఇంకా పేరెంట్కి అనేది పెట్టేసుకున్నాను. ఇంకా బ్రాహ్మణ ఇంటికి అయితే వెళ్ళాలి. అక్కడైతే షూట్ చేయలేదు ఇంకా నేను. సో ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.